తెలంగాణలోని మారుమూల గ్రామమైన మర్రిపల్లిలో ఒక చీకటి రాత్రిలో పదహారు ఏళ్ల అనిల్ దట్టమైన పొలాల గుండా మరచిపోయిన ఆలయం వైపు నడిచాడు. లోపల ఉన్న ఒక పురాతన విగ్రహం వినడానికి ధైర్యం చేసే ఎవరికైనా రహస్యాలను గుసగుసలాడుతుందని పెద్దలు పేర్కొన్నారు.
నా ధైర్యాన్ని నా స్నేహితులకు చూపించాలి. ఈ రాత్రి నా విజయాన్ని నిరూపిస్తుంది.
ఆలయ రాతి స్తంభాలు పగుళ్లు, నాచుసిరలు కనిపించాయి. మిణుకుమిణుకుమనే లాంతరు వెలుగు ఆ దట్టమైన చీకటిని అంతగా చీల్చలేదు. లోపల అనిల్ విగ్రహాన్ని చూశాడు. శతాబ్దాల నాటి ధూళితో నిండిన, లోతుగా చెక్కబడిన కళ్ళు కలిగిన చదునైన నల్లని రాయి.
నువ్వు నిజమే అయితే నాతో మాట్లాడు.
అతని గొంతు చల్లని గోడల మధ్య దూసుకుపోయింది. ఆపై అతను దానిని విన్నాడు. ఒక గుసగుస, పురుషుడిదీ కాదు, స్త్రీదీ కాదు.
ఎవరక్కడా? నువ్వు ఎవరో మాకు తెలుసు.
అతని గొంతు చల్లని గోడల మధ్య దూసుకుపోయింది. ఆపై అతను దానిని విన్నాడు. ఒక గుసగుస, పురుషుడిదీ కాదు, స్త్రీదీ కాదు, అదసలు మనిషి గొంతే కాదు. అకస్మాత్తుగా గాలి చిక్కగా మారింది. లాంతరు చిమ్మింది. గోడలపై నీడలు మెలికలు తిరుగుతూ తెలియని నమూనాలను ఏర్పరుస్తున్నాయి. అనిల్ వేళ్లు వణుకుతున్నాయి. విగ్రహం కళ్ళు పెద్దవిగా మెరుస్తున్నట్లనిపించింది. అది అతని పేరు గుసగుసలాడింది. గోడలపై ఉన్న నమూనాలు దృశ్యాలుగా మారాయి. ఏవో జ్ఞాపకాలు, పూర్వీకులు రహస్యాలను పట్టుకోవడం, గ్రామస్తులు నేలబోడుల కింద వస్తువులను దాచడం కనపడుతున్నాయి. ఆ దృశ్యాలలో అనిల్ తనను తాను చూసుకున్నాడు. వారందరూ నిన్ను లోపలికి తీసుకువెళ్తారు. వెళ్ళి నేను నిన్ను మార్చినట్లుగా నీవు నీ ప్రపంచాన్ని మార్చుకో అని విగ్రహం గొణుగుతోంది. అనిల్ గుడి నుండి పారిపోయాడు. అతను తన స్నేహితులను నిజం చెప్పడానికి ప్రయత్నించాడు. కాని అతని మాటలెవరూ నమ్మలేదు. ప్రపంచం నిశ్శబ్దంగా ఉన్నప్పట్నుండి ప్రతి రాత్రి అతనికి మాత్రమే వినిపించే భాషలో గుసగుసలాడుతూ అనిల్ రారా పిలుస్తోంది.